Welcome to TV24 news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం: డ్రైనేజీల్లో పూడికలు తీయించండి అంటూ స్థానికుల ఆవేదన. వివరాల్లోకి వెళ్తే, నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రధాన కాలువలైన పాత, కొత్త గుడపల్లి కాలువలతో పాటు రేబాల కాలువల్లో పూడిక తీయించాలని సిపిఎం పార్టీ నాయకులు నగర పంచాయతీ అధికారులను కోరారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ, గుడపల్లి కాలువల్లో సంవత్సరాల తరబడి పూడిక తీయకపోవడంతో పై వరకు పూడిపోయి ఉన్నాయని, దీనివల్ల మురికి నీరు ఎక్కడికక్కడే ఆగిపోయి పురుగులు, దోమలతో పాటు దుర్గంధం వెదజల్లుతోందని తెలిపారు. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రాబోయేది వర్షాకాలం కావడంతో ఈ మురికి దోమలతో సీజనల్ వ్యాధులైన malaria, typhoid, chikungunya, dengue వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలి ప్రజలు ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ కాలువల్లో పూడికతో పాటు చెత్తా చెదారాలను, గడ్డిని తొలగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త వార్తల కోసం మన TV24 news ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో TV24 news.
Srinivasulu, పట్టణ కమిటీ కార్యదర్శిని. ఈరోజు మనకి అప్లికేషన్ ఇచ్చిన ముఖ్య ఉద్దేశం, గుడిపల్లి కాలువ పాతది కొత్తది రెండు పూర్తిగా డ్యామేజ్, పూర్తిగా చెత్త చెదారంతో పేరుకొని పోయి ప్రస్తుతం ఇప్పటికే ఆడ పురుగులు రకరకాలన్నీ తేలాడుతుంది. దీంట్లో పాత గుడిపల్లి కాలువ అయితే ఆడ ఆల్రెడీ ఇది బండ కట్టుండారు. దాని పైకి వచ్చి పురుగులను పైకి వచ్చి డ్యామ్ ఆగిపోయి అవతలకి పోని పరిస్థితి. నేనంతా మా కమిటీ తరఫున అందరం పోయి ఆడ విచారించి ఫోటోలు తీసుకొచ్చి దాని మీద అర్జీ ఇచ్చాం. వెంటనే అవి కానీ చేయకపోతే రాబోయే వర్షాకాలం ఆ చెత్త అంతా ఆ బండ మీదకి వచ్చి కొంచెం డ్యామేజ్ చేసే పరిస్థితి, ప్రజలకి ఇబ్బంది వచ్చే పరిస్థితి. దాని మీద ఈరోజు అప్లికేషన్ ఇచ్చాం. రెండోది ఏంటంటే బుచ్చిరెడ్డిపాలెం ఈ సైడ్ కాలువ డ్రైనేజీ పారిశుధ్యం కూడా 4 నెలలకు ఒకసారి, 5 నెలలకి ఇస్తున్నారు, చేస్తున్నారు. కట్టిన చేయటం లేదు. చేసిన ఆ కుప్పలు కూడా వెంటనే ఎత్తటం లేదు. కనీసం బ్లీచింగ్ కూడా చల్లటం లేదు. దోమలు మొన్న సమ్మర్లో తగ్గినాయి, ఇప్పుడు మరీ దోమలు పెరిగినాయి గ్రామాల్లో. ఈ దోమల నివారణ కూడా ఎటువంటి స్ప్రే చేయటం కానీ, గతంలో ట్రాక్టర్ మీద కొంచెం పెట్టి స్ప్రే చేస్తుండేవాళ్ళు, అది లేదు. మామూలుగా మళ్ళా హ్యాండ్ స్ప్రే చేసేవాళ్ళు, అది లేదు. ఎన్ని వీటి మీద కూడా కమిషనర్తో మాట్లాడి పోదామన్నా సరే, ప్రస్తుతానికి ఆయన అందుబాటులో లేరు. వాడ వేరే ఆఫీస్కి అకౌంట్ మా ఈ ఆఫీస్ ఇచ్చి వచ్చాం. అందుకని కమిషనర్ గారు వస్తానే మా ఇచ్చిన అప్లికేషన్ని పరిశీలించి మేము తెలియజేసిన అన్నింటి కూడా వెంటనే వాటికి పారిశుధ్య పనులకి ప్రయత్నం చేసి కంప్లీట్ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తారని కోరుకుంటున్నాను.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ప్రధానంగా మూడు మేజర్ డ్రైన్లు ఉన్నాయి. పాత గుడపల్లి కాలువ, కొత్త గుడపల్లి కాలువ, రేబాల కాలువలు. ఇవి కొద్ది కాలంగా పూడిక దిగిపోవడం వల్ల పూడుకోపోయి ఉన్నాయి. మరి కొన్ని ప్రాంతాల్లో పూడిక పై వరకు పేరుకోపోయి ఉంది. దీనివల్ల ఆ ప్రాంతాల్లో దోమలు, పురుగులు విపరీతంగా ప్రబలిపోయి అంటురోగాలు వచ్చే ప్రమాదం ఉంది. వచ్చేది వర్షాకాలం కాబట్టి సీజనల్ వ్యాధులైన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మేము ముందస్తుగా కమిషనర్ గారిని కలిసి ఆ కాలువలు పూడిక తీయించేసి రాబోయే ప్రమాదాలని నివారించాల్సిందిగా మేము కోరాము. దాని మీద సార్తో మాట్లాడినా కూడా సార్ ఉండి మేము ఆ పనులు మేము కూడా ఎస్టిమేషన్ తయారు చేస్తున్నాం, తొందరలోనే పూడిక తీయించి రేపు వర్షాకాలంలో అవన్నీ రెడీ చేస్తామని చెప్పారు. వీటితో పాటు బాంబే రోడ్డుకి రెండు పక్కల ఉన్న డ్రైన్లు కూడా పూడిక తీయమని కోరాము. వాటిని కూడా తీస్తామని చెప్పి ఆయన ఈ సందర్భంగా తెలిపారు. పట్టణ ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు సత్వరమే ఈ డ్రైన్లు పూడిక తీయాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.